నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Are voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. పాకిస్తాన్ పాలకులు ఎంత దారుణానికి ఒడిగట్టారో తెలుసా? ఉగ్రవాద ఏరివేత చర్యలంటూ తన సొంత ప్రజలపైనే బాంబుల వర్షం కురిపించారు. యుద్ధ విమానాలతో బాంబుల వర్షం కురిపించడంతో ముప్పై మంది సామాన్య ప్రజలు మరణించారు. ఈ ముప్పై మందిలో చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో షహతున్ తెగ ప్రజలు అత్యధికంగా ఉండే మాట్రే దారా గ్రామంపై ఈ దాడి జరిగింది. సోమవారం తెల్లవారుజామున సుమారు రెండు గంటల సమయంలో జేఎఫ్ సెవెంటీన్ విమానాలు ఎల్ఎస్ సిక్స్ బాంబులతో దాడులు చేసి అమాయకుల ప్రాణాలు పొట్టన పెట్టుకున్నారు. దాడుల కారణంగా ఆ గ్రామం ధ్వంసం అయిపోయింది. ఈ దాడుల్లో అనేక మంది గాయాల పాయాలయ్యారు. గ్రామంలో దాక్కున్న tehrik e taliban pakistan ఉగ్రవాదులు లక్ష్యంగా దాడులు జరిపినట్లు చెప్తున్నా స్థానికులు మాత్రం ఇది ఊచకోత అంటూ విరుచుకుపడుతున్నారు. చాలా ఇండ్లు నేలమట్టమయ్యాయి. డజన్ల కొద్ది మంది శిథిలాల కింద చిక్కుకున్నారు కూడా. నిఘా వర్గాల సమాచారం ప్రకారం చైనా సరఫరా చేసిన జేఎఫ్ సెవెంటీన్ థండర్ జెట్లను ఉపయోగించి ఈ దాడులకు ఒడిగట్టారు. పర్వత ప్రాంతమైన ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో ఇటీవల పాక్ దళాలు ఉగ్రవాదుల ఏరివేత పేరిట పలు దాడులు చేశాయి. స్థానిక పోలీస్ అధికారి జాఫర్ ఖాన్ చెప్పిన దాని ప్రకారం కనీసం పద్నాలుగు మంది ఉగ్రవాదులు మరణించారని మీడియా నివేదికలు తెలిపాయి. స్థానిక పాకిస్తానీ తాలిబాన్ కమాండర్లు అమన్ గుల్ మరియు మసూద్ ఖాన్ ఆ ప్రాంగణంలో దాక్కునే ప్రదేశాలను ఏర్పాటు చేసుకున్నారని ఆయన అన్నారు. దీనిని రోడ్డు పక్కన బాంబులు తయారు చేసే కర్మాగారంగా ఉపయోగిస్తున్నారని పేర్కొన్నారు. అలాగే ఉగ్రవాదులు పౌరులను మానవ కవచాలుగా ఉపయోగిస్తున్నారని, ఇటీవల వారు ఇతర జిల్లాల్లోని మసీదులలో ఆయుధాలను నిల్వ చేశారని ఆయన ఆరోపించారు. ఏదేమైనా ఉగ్రవాద ఏరివేత అనే పేరుతోటి తమ ప్రజలను తామే పొట్టన పెట్టుకుంది అంటే ఎంత దుర్మార్గం. ఈ విషయంలో నరేంద్ర మోదీ గారు హ్యాట్స్ ఆఫ్ మీకు. నిజంగా భారత సైనికులందరికీ కూడా సెల్యూట్. ఆపరేషన్ సింధూర్ పేరుతోటి పది ఉగ్రస్థావరాల మీద దాడి చేసి వంద మంది ఉగ్రవాదుల్ని లేపేశారు. కానీ సామాన్యులకు ఎలాంటి హాని కలగకుండా చూశారు. అది నా భారతదేశం, అది నా దేశం గొప్పతనం. ఇప్పటికైనా పాకిస్తాన్ని ప్రేమించే మూర్ఖులారా, ఈ దేశం గొప్పతనం తెలుసుకోండి. ఈ దేశంలోని భరతమాతకు ఒక్కసారి శిరస్సు వంచి నమస్కారం చేయండి. అప్పటికైనా మీరు చేసిన పాపాల్లో కొంతైనా పోతుంది. ఏదేమైనా మళ్ళీ గర్వంగా చెప్తున్నా, మేరా భారత్ మహాన్, వందే మాతరం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మంచి మంచి కంటెంట్ని మీకు ముందుకు తీసుకురావడానికి మాకు మస్తు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారి ఛానల్ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్తుంది. కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. సో ప్లీజ్ are వాయిస్ని ఆర్థికంగా ఆదుకోవడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది.
వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.